ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వర స్వరూపమైన శ్రీ శివమహాపురాణ పఠనమునకు నమస్కారము. ఇక
ఈ వీడియోలో దక్షుని తపస్సు, ఉమాదేవి యొక్క వరం అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. పద్మసంభవుడు తన నివాసానికి వెళ్ళి కుమారుడి ముందు తన కృతార్థతత్వాన్ని సంతోషంతో వెల్లడించి దిగులు మాని సుఖంగా ఉన్నాడు. సూతుడు మునులతో ఇలా అంటున్నాడు: మునులారా, బ్రహ్మ నారద సంవాద రూపంలో నడిచిన తదుపరి వృత్తాంతాన్ని చెబుతున్నాను, వినండి. కమలభవుడు దక్షుడిని పిలిచి దుర్గాదేవి వరప్రసాదాన్ని చెప్పి, కుమారా, నువ్వు తక్షణం క్షీరసాగర తీరానికి వెళ్ళి జగదాంబ దర్శనకాంక్షాతత్పరుడివై తపస్సును ప్రారంభించు, నీకు అంతా మేలే జరుగుతుంది అని ఆశీర్వదించి ఆజ్ఞాపించాడు. దక్షుడు తండ్రి మాట చెప్పిన విధముగా ఉత్తర తీరానికి వెళ్ళి పవనపర్ణంబు భక్షుడై ఘోరంగా తపస్సు చేయడం మొదలుపెట్టాడు. జగన్మాత ప్రత్యక్షమై దక్షుడి వల్ల అతని తన మనోగత అభిప్రాయాన్ని గుర్తిరిగి ఇలా ప్రసన్నంగా పలికింది. అనగా దక్షుడు దేనికోసమైతే తపస్సు చేస్తున్నాడో అది తెలుసుకొని తన అభిప్రాయాన్ని గుర్తించి ప్రసన్నంగా ఇలా చెబుతోంది: దక్ష, శివుడు ఎన్ని రూపాల్లో ఉన్నా నేనే ఆయన దాసిని, ఆయన భార్యను. నీవు కోరినట్లే నేను నీ కుమార్తెగా ప్రభావిస్తాను, పుడతాను. కానీ ఒక్క ఆజ్ఞ, ఏనాడైతే నువ్వు నా యందు ఆదరాన్ని కోల్పోతావో ఆనాడే నేను నా దేహత్యాగం చేసి స్వస్వరూపంలో ఉంటాను, లేదా మరో దేహాన్ని ధరిస్తాను. ఓ ప్రజాపతి, ఓ దక్ష ప్రజాపతి, ప్రతి కల్పంలో ఈ వరప్రభావం ఇలాగే కొనసాగుతూ ఉంటుంది. దక్ష ప్రజాపతి అలా అనుగ్రహించి మహేశ్వరి అంతర్ధానమైనది. లోకమాత తన కూతురుగా జన్మించబోతుందనే ఆనందంతో తన ఆశ్రమానికి చేరుకున్నాడు దక్ష ప్రజాపతి. హరి ఓం తత్సతు. ఇంతటితో దక్షుని తపస్సు, ఉమాదేవి యొక్క వరం అనే ఘట్టం పరిసమాప్తి. రేపటి వీడియోలో దక్షుడు నారదుడిని శపించుట అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. స్వస్తి.